ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకి హోమ్ గ్రౌండ్ ఫోబియా కంటిన్యూ అవుతుంది. ఈ సీజన్లో ఇప్పటివరకు ఆడిన మూడు మ్యాచ్ల్లో కూడా బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో పరాజయం పాలైంది. తాజాగా వర్షం కారణంగా పద్నాలుగు ఓవర్లు కుదించిన మ్యాచ్లో కూడా ఆర్సీబీ ఓడిపోయింది. సో ఇది ఒక రకంగా ఆర్సీబీ ఫ్యాన్స్కి మింగుడు పడిన విషయమే. ఎందుకంటే ఈ సీజన్ ఆరంభం నుంచి కూడా అంచనాలు తగ్గట్టు రాణిస్తూ వరుస విజయాలతో దాదాపు నాలుగు విజయాలతో ఒక మంచి పొజిషన్లో ఉన్న ఆర్సీబీ హోమ్ గ్రౌండ్లో మాత్రం ఎందుకు గెలవలేకపోతుంది? సో అది కూడా ఇవాళ మ్యాచ్లో ప్రధాన కారణం బ్యాటర్ల వైఫల్యం. సో పిచ్ తడిచింది, ఒక విధంగా భారీ షాట్లకు ట్రై చేయకుండా సింగిల్స్ రొటేట్ చేస్తూ మధ్య మధ్యలో కొన్ని షాట్స్ ట్రై చేసి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. కానీ పద్నాలుగు ఓవర్ల మ్యాచ్కి సంబంధించి చూసుకుంటే కనుక ఆర్సీబీ ఇన్నింగ్స్ ఆరంభం నుంచే తడబడుతూ సాగింది. థర్టీ త్రీ ఫర్ ఫైవ్ అంటే సగం మ్యాచ్ థర్టీ త్రీ రన్స్కే సగం మంది అవుట్ అయిపోయారు. తర్వాత సిక్స్టీ త్రీ ఫర్ నైన్, చివర్లో టిమ్ డేవిడ్ హాఫ్ సెంచరీ చేయకపోతే నైంటీ ఫైవ్ రన్స్ ఆ స్కోర్ కూడా వచ్చేది కాదు. ఎందుకంటే కేవలం తొంభై ఐదు పరుగులు టీ ట్వంటీలో, అది కూడా ఫోర్టీన్ అవర్స్లో బాల్ టు బాల్ దగ్గరగా near by ball to ball ఉన్నది కాపాడుకోవడం చాలా కష్టం. ఏదో అది కూడా బెంగళూరు చిన్నస్వామి స్టేడియం లాంటి పిచ్పై ఈ స్కోర్ను కాపాడుకోవడం చాలా కష్టం. సో బెంగళూరు ఇన్నింగ్స్లో చూసుకుంటే కనుక రజత్ పటీదార్ అండ్ టిమ్ డేవిడ్ కేవలం ఇద్దరు మాత్రమే రెండు అంకెలు స్కోర్ చేశారు. సో మిగిలిన బ్యాటర్లు అంతా ఫెయిల్ అయ్యారు. ఏదైతే ఫామ్లో ఉన్న ఫిల్ సాల్ట్ కానీ ఒక ఫోర్ కొట్టాడు, ఫస్ట్ బాల్ సెకండ్ బాల్కి అవుట్ అయ్యాడు. సో భారీ షాట్స్ ట్రై చేశాడు, అంటే కొన్ని పుల్ షాట్స్ ఆడబోయి అలాగే ఫిల్ సాల్ట్ కానీ విరాట్ కోహ్లీ కానీ రజత్ పటీదార్ ఉన్నప్పటికీ కూడా ఇరవై మూడు రన్స్కి అవుట్ అయ్యాడు. సో మిగిలిన బ్యాటర్లో కూడా అంచనాలు పెట్టుకున్న ఎవ్వరూ కూడా రాణించలేదు. సో కాసేపు క్రీజ్లో ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది అని చాలామంది అనుకున్నారు ఒక ఇన్నింగ్స్ అయిన తర్వాత. సో నైంటీ ఫైవ్ రన్స్ ఏదైతే చాలా తక్కువ స్కోర్కి కంట్రోల్ చేసిందంటే ఖచ్చితంగా అది పంజాబ్ కింగ్స్ బౌలర్ల గొప్పతనంగా మనం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఏదైతే పంజాబ్ కింగ్స్ బౌలర్లో ప్రతి ఒక్కళ్ళు సమిష్టిగా రాణించారు ఈ మ్యాచ్కి సంబంధించి. సో రెండేసి వికెట్లతో సత్తా చాటారు. సో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఈ సీజన్లో నిలకడగా రాణిస్తున్న చాహల్ కానీ మిగిలిన పేస్ అటాక్ కానీ వాళ్ళు కంటిన్యూ ఫామ్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. అలాగే శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ కూడా బౌలింగ్ రొటేషన్ సంబంధించి ఫీల్డింగ్ ప్లేస్మెంట్ సంబంధించి చూసుకుంటే కనుక అద్భుతంగా Royal Challengers Bengaluru deep batting line అద్భుతంగా కట్టడి చేశాడు. ఖచ్చితంగా ఇది శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ మార్క్ కనిపించింది. అలాగే పంజాబ్ కింగ్స్ బౌలర్ల ప్రతిభ కనిపించింది. సో చేసింగ్లో కూడా పిచ్ కాస్త తడిచి ఉండడం, అవుట్ఫీల్డ్ కాస్త స్లోగా ఉండడంతో ఒక విధంగా బెంగళూరుకి సంబంధించి బెంగళూరు ఏదైతే బ్యాటింగ్ ఉందో అదేవిధంగా పంజాబ్ కింగ్స్ కూడా తడబడుతున్నట్టు కాస్త కనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్లో రెండు మూడు షాట్లు ఆడిన తర్వాత వరుసగా ఓపెనర్లు అవుట్ అయిపోవడం, ప్రియాంశు ఆర్య అలాగే మిగిలిన ప్రభ్సిమ్రన్ సింగ్ అలాగే మిగిలిన రెండు వికెట్లు మరో రెండు వికెట్లు కూడా అవుట్ అయిపోవడం, శ్రేయస్ అయ్యర్ కూడా అవుట్ అయిపోవడం, నాలుగు వికెట్లు పడ్డాయి. సో తర్వాత నేహల్ వధేరా అక్కడ శశాంక్ సింగ్ మ్యాచ్ను ఫినిష్ చేసే ట్రై చేశారు. సో మొత్తం మీద పంజాబ్ కింగ్స్కి ఇది ఒక మంచి విజయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే పంజాబ్ కింగ్స్కి ఇది ఈ సీజన్లో ఐదో విజయం. ఇది బౌలర్ల ప్రతిభగానే చెప్పుకోవాలి. బౌలర్లు పంజాబ్ బౌలింగ్ ఈ సీజన్ నుంచి కూడా స్టార్టింగ్ నుంచి కూడా నిలకడగా ఉంది, కన్సిస్టెంట్గా ఉంది. సో అంచనాలు పెట్టుకున్న వారంతా కూడా అద్భుతంగా తమ ఫామ్ అనేది కంటిన్యూ చేస్తున్నారు. సో మరోసారి నిలబెట్టుకున్నారు. సో ఆర్సీబీకి హోమ్ గ్రౌండ్లో ఈ ఫోబియా కంటిన్యూ అవుతుంటే పంజాబ్ కింగ్స్కి వరుసగా అవే మ్యాచెస్, హోమ్ మ్యాచెస్లో కూడా పంజాబ్ కింగ్స్ తన ఫామ్ని కంటిన్యూ చేస్తూ ఈ సీజన్లో ఐదో విజయాన్ని నమోదు చేసింది.